సుక్మా జిల్లాలో జవాన్లు, నక్సలైట్ల మధ్య భారీ ఎన్కౌంటర్ కొనసాగుతోంది. కొంటాలోని వెజ్జి ప్రాంతంలో ఈ ఎన్కౌంటర్ జరుగుతోంది. నక్సలైట్లు తలదాచుకునేందుకు ఒడిశా నుంచి ఛత్తీస్గఢ్కు చేరుకున్నట్లు సమాచారం. భేజ్జీలోని భండార్ పదర్లో నక్సలైట్ల గురించి సమాచారం అందుకున్న తర్వాత సుక్మా నుండి భద్రతా బలగాల బృందం భండార్ పదర్, నాగారంకు బయలుదేరింది. కాగా వెజ్జి ప్రాంతంలోని రెండు గ్రామాల మధ్య ఉన్న అడవిలో జవాన్లు, నక్సలైట్ల మధ్య ఎదురుకాల్పులు జరిగాయి. సుక్మాలో జవాన్లు, నక్సలైట్ల మధ్య ఎన్కౌంటర్ జరిగినట్లు సుక్మా ఎస్పీ కిరణ్ చవాన్ ధృవీకరించారు. సుక్మా జిల్లా కొంట మరియు కిస్టారం ఏరియా కమిటీకి చెందిన నక్సల్ సభ్యుల గురించి సమాచారం అందిందని సుక్మా ఎస్పీ కిరణ్ చవాన్ తెలిపారు. ఈ సమాచారంతో డిఆర్జీ బృందాన్ని సెర్చ్ ఆపరేషన్ కోసం భండార్పదర్ మరియు నాగారం అడవులకు పంపారు. కాగా వెజ్జి, భండార్పదర్, నాగారం అడవుల్లో ఉదయం 6 గంటలకు డిఆర్జీ జవాన్లు, మావోయిస్టుల మధ్య ఎన్కౌంటర్ ప్రారంభమైంది. వెజ్జి ఏరియా పరిధిలోని కోరాజుగూడ, దంతేస్పురం, నాగారం, భండార్పదర్ గ్రామాల అడవిల్లో డిఆర్జీ నక్సలైట్ల మధ్య ఎదురుకాల్పులు కొనసాగుతున్నాయి. ఎన్కౌంటర్లో ఇప్పటివరకు 10 మంది నక్సలైట్ల మృతదేహాలను స్వాధీనం చేసుకున్నట్లు ఎస్పీ కిరణ్ చవాన్ తెలిపారు. అలాగే ఇన్సాస్, AK-47, SLR వంటి కొన్ని ఆటోమేటిక్ ఆయుధాలు మరియు అనేక ఇతర ఆయుధాలు కూడా స్వాధీనం చేసుకున్నారు. ప్రస్తుతం సెర్చ్ ఆపరేషన్ కొనసాగుతోంది.